Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో సినిమా హీరోల ప్రచార తాకిడి సాగుతోంది. వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh అభ్యర్థిత్వానికి తమ ఓట్లు, అమూల్యమైన ఓట్లు వేయాలంటూ తన సోదరుడు సినిమా హీరో సాయిరాం శంకర్ ఈరోజు అరంగేట్రం చేశారు. నియోజకవర్గంలోని మాకవరపాలెం మండలం కొండలగ్రహారం గ్రామంలో ఈ ప్రచార కార్యక్రమాన్ని ఆయన చేపట్టారు. ఆయనకు ఘన స్వాగతం లభించింది. సచివాలయాల కోఆర్డినేటర్ చిటికల వెంకటరమణ, అదేవిధంగా సర్పంచ్ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆధ్వర్యంలో గ్రామంలోని ఇంటింటికి తిరిగారు. అదేవిధంగా షాపులు, దుకాణాలు వెంట తిరిగి ఓట్లను అభ్యర్థించే కార్యక్రమాన్ని చేశారు. దీంతో ఇతను ఈ ప్రాంతంలోనే చదువుకోవడం, ఇక్కడ బంధువులు, స్నేహితులు అందరూ ఉండడంతో ఇతని ప్రచారానికి మరింత ప్రాధాన్యత చేకూరింది. నర్సీపట్నంలో వైసీపీ నుండి ఇప్పుడు ముప్పేట అంటే మూడు మండలాల్లో ఒకే పర్యాయం ప్రచారాన్ని విరివిగా కొనసాగిస్తున్నారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్. దీంతోపాటు నర్సీపట్నం మున్సిపాలిటీలో ఇరవై ఒకటో వార్డులో ఇప్పుడే కంప్లీట్ అయ్యింది. దీంతోపాటు గొలుగొండ మండలం గుండుపాలలో కూడా తన సతీమణి కళావతి ప్రచారం చేస్తుంది. ఆ వివరాలను కూడా త్వరలో మీకు తెలియజేసే ప్రయత్నాన్ని చేస్తాం. Thank you T V eight Vizag, me M A Raju.